నర్సాపూర్ రెవెన్యూ అధికారులు తహసీల్దార్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ పజిల్ పిడిఎస్ రైస్ వాహనాన్ని పట్టుకొని తనిఖీలు చేసి విచారణ అనంతరం పోలీస్ స్టేషన్కు తరలింపు చేశారు. ఈ విషయాన్ని తహసీల్దార్ శ్రీనివాస్ని వివరణ కోరగా, పట్టుకున్న రైస్ పీడీఎస్ వాహనాన్ని ఆర్ఐ ద్వారా పోలీస్ స్టేషన్కు తరలింపు చేశామని, ఇలాంటి విషయాలు మళ్లీ పునరుద్ధరణ కాకుండా చూడాలని కోరుకున్నారు. ప్రజలు తినడానికి ఇచ్చిన బియ్యాన్ని ఇలాంటి వ్యాపారాలకు అమ్మకూడదని, అవి అమ్మినా మరియు కొన్నా చట్టరీత్యా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని తహసీల్దార్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ పజిల్ పాల్గొన్నారు.
ఈరోజు నర్సాపూర్లోని పెద్దమ్మ కాలనీలోని సుమారు పది క్వింటాల రైసు ఇల్లీగల్గా పీడిఎస్ పీడిఎస్ రైస్ అమ్ముతున్నారు మా దృష్టికి వస్తే, మా పిల్లవాళ్ళని పంపించి ఆ రైస్ని తీసుకొని సీజ్ చేయడం అయింది. ఆ సీజ్ చేసిన రైస్ని మేము చెకింగ్ చేసిన తర్వాత పీడిఎస్ఆ నార్మల్ రైసా చెక్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. కానీ ఇట్లాంటి ఇష్యూలు జనానికి తెలియజేయడం ఏమనగా అంటే, పీడిఎస్ రైస్ అమ్ముకోవద్దు. మనం ఇచ్చేది వాళ్ళకి మీకు బీపీఎల్ ఫ్యామిలీ కాబట్టి, రైస్ లేదు కాబట్టి, గవర్నమెంట్ మీకు రైస్ ఫ్రీ రైస్ ఇస్తుంది కాబట్టి మీరు వినియోగించుకోవాలి. కానీ ఇలాంటి రైస్ మీరు ఇల్లీగల్ అమ్ముకుంటే మీ యొక్క కారు కూడా ఇబ్బందిగా, మీరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఆ పీడిఎస్ రైస్ మీ ఇంటి అవసరాలకి వినియోగించుకోవాలని మీకు తెలియజేయండి.